హలో అండి, welcome to lakshmiamruthacollections. ఈ రోజు అయితే 2 వెరైటీ sarees చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి రిమైనింగ్ కలర్స్ చూపిస్తాను. శారీ అయితే ఇది చాలా వింటేజ్ స్టైల్లో, చాలా ఓల్డ్ మోడల్ లాగా, అంటే ఒకప్పుడు వచ్చేవి కదా, అవి మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. చిన్న పెద్ద ఏజ్ గ్యాప్ ఏముండదండి, ఇలాంటి sarees వేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి కింద అయితే ఇంత అంచు అయితే ఇచ్చారు. ఓపెన్ చేస్తా, బాగుంది కదా, మంచి డార్క్ గ్రీన్ అన్నమాట. డార్క్ గ్రీన్ కి రెడ్ కలర్ అయితే ఇక్కడ చివర అంచు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పళ్ళు, ఇదైతే బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలాగా లైన్స్ లా వచ్చి బుటాస్ వచ్చాయి. స్టిచ్ చేయించుకుంటే మనకి ఇంకా బాగుంటది ఇలా చూసే కంటే. దీంట్లో అయితే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. శారీ అయితే మొత్తం కూడా ఇలా ఉంటది. ఇదిగోండి ఇలాగా. ఈ శారీలో ఉన్న కలర్స్ చూపిస్తాను. బ్లూ విత్ రెడ్ వచ్చింది. బ్లౌజ్ అన్నట్లకి కూడా కింద ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే వస్తది. నెక్స్ట్ అయితే ఓల్డ్ స్టైల్లో అన్నమాట, మస్టర్డ్ గోల్డ్ ఆ కలర్ లో ఉంది. దానికి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ అయితే ఆనియన్ పింక్, చాలా బాగుంది. ఆనియన్ పింక్ కూడా ఇలా రెడ్ కలర్ లో వచ్చింది, టమాటో రెడ్ కలర్ లో. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడున్నా కూడా హోమ్ డెలివరీ అయితే చేస్తాము, డైరెక్ట్ మీ ఇంటికే వచ్చేస్తాయి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీరు మాకు ముందుగానే పేమెంట్ చేస్తారనుకోండి, మీ ఇంటికే డెలివరీ వచ్చేస్తుంది. ప్రైస్ అయితే 1100 ఈ sarees ప్రైస్ అయితే. ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది డార్క్ కదా, ఇది కొంచెం నూడ్ షేడ్ లా ఉంది. ఇది కూడా ఆనియనే.
నెక్స్ట్ అయితే రాణి పింక్, అన్నట్లు కూడా రెడ్ ఆరెంజ్ ఈ షేడ్స్ లోనే వచ్చింది. ఈ sarees ప్రైస్ అయితే 1100. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇంకొక మోడల్లో sarees అనేది చూపిస్తాను. ఈ sarees చాలా బాగున్నాయండి, వీడియోస్ లో కంటే డైరెక్ట్ గా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఫ్లోరల్ లో చూపిస్తాను. కొంచెం మనకి ఇలా ఉంటాయి అన్నమాట, జార్జెట్. కింద అంచు అయితే ఇలా వస్తుంది, పైన మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ డిజైన్. ఒకసారి పిక్చర్ చూడండి, ఇలా ఉంటది. దీంట్లో మీకు ఇంకా కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి బ్రింజాల్ కలర్ అన్నమాట. నెక్స్ట్ అయితే గోల్డిష్ ఎల్లో లాగా ఉంది. నెక్స్ట్ గ్రీన్ లోనే డార్క్ అన్నమాట, డార్క్ గ్రీన్. నెక్స్ట్ అయితే బ్రౌనిష్ బ్లాక్ లాగా ఉంది. నెక్స్ట్ అయితే బ్లూ. మనకి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈ sarees ప్రైస్ అయితే 750. మనకి ఇలాగా బాక్స్ వెరైటీలో వస్తది. నెక్స్ట్ ఇంకొక sarees చూపిస్తాను. ఇవండి, ఇవైతే ప్యూర్ జార్జెట్. ఇవి ఒక మొన్న రీసెంట్ గా ఒక ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేయించుకుంటాము అని తీసుకురమ్మన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ sarees తీసుకొచ్చాను. అవన్నీ కూడా వాళ్ళు ఆల్రెడీ తీసుకువెళ్ళిపోయారు. ఇంకా రిమైనింగ్ పీసెస్ అయితే చూపిస్తున్నాను. ఇవి మనం లైక్ ఫ్రాక్స్, అనార్కలీస్ అలా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, sky blue, yellow, dark blue. ఈ sarees ప్రైస్ అయితే 799 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా అదే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.